మాకు వచ్చింది ఏంటంటే మాకు అవకాశం ఇచ్చారు. ఎవరు? మన ప్రభుత్వం రావాలి, మనం రావాలి, మనం మనం ప్రభుత్వం వచ్చి ప్రజలందరూ బాగుపడాలి అంటే అందరికీ కోసం, మనం కోసం మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కష్టపడి పార్టీని పోషించి, పార్టీని పోషిస్తూ, ప్రభుత్వాన్ని పోషిస్తూ, ప్రభుత్వంలో నడిపిస్తూ ఎంతో చాకచక్యంగా నడిపిస్తున్నటువంటి నాయకుడు. ఆయన ఆలోచన బతకాలి, ఆయన ఆలోచన నడవాలి, ఆయనతో నడిపించుకోవాలి. ఆయన మన ఆయన ఆలోచనతో మనమంతా కూడా బాగుపడాలి, మనంతా కూడా ఆయన వెనకాల ఉండాలి, మనం నడవాలి అనే ఉద్దేశం. ఆయన కాన్స్టిట్యున్సీ అంటే నాకు ఇచ్చిన అవకాశం ఏంటంటే A P chairman, A P TRICOR chairman అంటే అన్ని అక్కడ మూ మూలం చేయొచ్చు, ఇక్కడ రా రాకపోవచ్చు, రాకపో రాక రావట్లేదు. కానీ ఏంటంటే ఇంత దూరం ఇంత మూలం రావాలంటే కనుక ఒకే ఒకటే మాకు ఇబ్బంది అయినా సరే ఎంతవరకు ఎవరు వచ్చి ఉన్నారు రాలేదు నాకు తెలియదు, కానీ రా రాలేదు వచ్చినా రాకపోయినా నాకు అనవసరం. కానీ మనం వెళ్ళి అక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఎస్టీలు ఉన్నారు, ఎస్టీ మన ఎస్టీలు మనకి ఇచ్చారు కాబట్టి అవకాశం, ఆ ఎస్టీలు కూడా బాగు చేయాలంటే వాళ్ళ నా వంతు చేయాలి అనే సంకల్పం ఇక్కడ దూరం వచ్చారు. దానికి మీరంతా ఒకే ఒకటి, మనకి ఎవరు చేశారు? తెలుగుదేశం ప్రభుత్వం చేస్తున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం నాయకుడు ఎవరు? అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని మనం బలపరచాలి, నడిపించాలి. రేపు పొద్దున్న మనం ఓట్లు అడుక్కోవాలి చేయాలంటే ఇక్కడ ఎవరు రవి నాయక్ చేశాడు, ఈ కృష్ణ నాయక్ చేశాడు, లేకపోతే ఇంకోటి చేశారని చెప్పి ఉండాలి. ఇక్కడ ఏం చేశారంటే చేసిన వాడికి ఏదో ప్రతిఫలం, అతను ఏం ఏం చేస్తున్నాడు, మంచి చేస్తున్నాడు, చెడు చేస్తున్నాడు, తింటున్నాడు, ఉంటున్నాడు అని మీరు మీరే చెప్పారు. ఆ అన్న అందరికీ ఏ రకంగా ఉందో ఆ రకంగా దేవా ఏం చేస్తున్నాడు, కృష్ణ ఏం చేస్తున్నాడు అన్నీ కూడా ఎన్ని అన్నీ తెలుసుకొని ఇక్కడ ఇవ్వాలి చేయాలి అంటే కనుక ఒకే ఒక్క నాయకుడు, ఒకే ఒక్క ఆధారం మనకి శ్రీకాంత్ సార్ ఇక్కడ ఉన్నారంటే ఆయన నడిపించుకొని, ఆయన ద్వారా నడిపించుకొని మీరు ఇది తీసుకుని తీసుకుని ముందుకు తీసుకెళ్ళండి. అలాగే ఆయనతో పాటు మన మునిరత్నం సార్ ఉన్నారు. మునిరత్నం సార్ కూడా ఇక్కడ ఏం చేయాలి, మీకేం పెట్టాలి, మీకు బిర్యానీ పెట్టాలా, మీకు ఓన్లీ వైట్ రైస్ పెట్టాలా, ఏం చేస్తే మీకు ఇది అవుద్ది అని చెప్పి మంచి చెడ్డ అన్ని ఆలోచించి ప్రతి మనిషి మనిషికి ఇది చేసుకుని మీ అందరికీ ఏం కావాలి, మీ అందరు బాగోగులు కావాలంటే ఏం చేయాలని చెప్పి ప్రతి ఒక్కటి ఆయన అందరు కూడా ఆలోచించుకొని ఆయన చేస్తే చేసే వ్యక్తి కాబట్టి ఆయన దగ్గరికి రండి, తప్పనిసరి రండి. ఇవాళ కాదు, రేపు కాదు, ఎల్లుండి కాదు. ఇప్పుడు ఏదైనా ఉంటే కనుక నేను వస్తాను, నేను మీ కాగితాలు అర్జీలు ఇస్తాను, నేను ఇది వెళ్ళిపోతాను. ఆయనకి ఇచ్చుకొని ఇచ్చాను, అలాగే ఆయనకి ఇచ్చుకోండి, ఇచ్చుకొని ఆ ఇద్దరి ద్వారా మీరు నడిపించుకొని శుభ్రంగా మనం తీసుకొని మీరు మీరు అభివృద్ధి చెందండి. మీ అభివృద్ధి చెందడానికి ఏదైనా ఉంటే కనుక నాకు ఫండ్ కావాలంటే ఆ ఫండ్ తీసుకొని ఏర్పాటు తీసుకొచ్చి మీకు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటాను. అది కాబట్టి ఇక్కడ ఏంటంటే మన ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసరు మనకి మూర్తి సార్ ఉన్నారు. మూర్తి సార్ కూడా చాలా బాగా యాక్టివ్గా ఉంటారు కాబట్టి ఆ ద్వారా మీరు ఇది చేసుకుని మీ యానాది ఎరు ఎరుకల మొత్తం లంబాడి మొత్తం ఎవరున్నా సరే మొత్తం మన ఎస్టీ నాయకులందరూ, ఆ ఎస్టీ పీపుల్ అందరూ కూడా మీరందరూ కూడా అన్ని విషయాలు కూడా చర్చించుకుంటూ ఆయన నాయకత్వంలో మీరు నడుస్తూ మీరు ప్రభుత్వాన్ని మీరు ఉపయోగించుకోవాలి. మేము ఉపయోగించుకున్నాం, ఈ బాగుపడ్డాం అని చెప్పేసి అని చెప్పి మన పెద్దసారికి మీరు ఇది చేసి ఆయనకి చెప్పుకోవాలి. మీరు చెప్పుకున్న చెప్పుకుని ఆయన ఆయన చెప్తేనే ఓ వేరే, ఆయనకి ఓట్ల ద్వారా చెప్పుకొని ఓట్ల ద్వారా చెప్పి ఓట్లు వేయిస్తేనే మీరు నాకు నేను చేసినట్టు మీకు లెక్క. అంటే మీరందరూ కూడా ఒక ప్రభుత్వం మీద ఆధారపడి ప్రభుత్వం ఈ రకంగా చేసింది, ప్రభుత్వం చేస్తుంది కాబట్టి మేమందరం ఇది చేస్తామని చెప్పి చెప్పి ఇది చేయలేదు. మేము ఏం చేయాలన్నది మేము చేస్తాం. అది ఏం చేయాలన్నది ఇంకోటి. ఇక మనకి మనకి సేవకు గారు ఉన్నారు. సేవక్ గారు ఇక్కడ ఏం చేస్తే అంటే బాగుపడతానంటే ఆయన ఒక ఏంటిది ఆయుష్లోనే ఆయుష్లోనే ఇస్తాను.
Science and technology and medicinal plantation and herbs.
ఆయన national wide leader, national wide ఒక చైర్మన్, నేషనల్ వైడ్ చైర్మన్ అంటే ఆయన ఇది చేసుకుని ఆయన ఒకటే ఒకటి ఆయన ఇది చేసుకుని లోకల్లో మొత్తం టోటల్గా మనం ఈ ఆయుష్ బిల్డింగ్స్, ఈ ఆయుష్ వాహనాలు ఉన్నాయి. వాహనాలు అంటే ఒక వాహనం ఇస్తారు. ఆ వాహనాలు తర్వాత హాస్పిటల్స్ ఇస్తారు. హాస్పిటల్స్ అంటే ఓన్లీ మందుల షాపు, మందు షాపు మందు షాపు కూడా ఇస్తారు. అది కూడా మీరు పెట్టుకోవాలి. ఇలా మనం పెట్టుకోవడానికి అంటే ఆయన కూడా కొన్ని ఉపయోగాలు చేస్తారు. అంటే ఆయన ఎన్జిఓని, అలాగే ఎన్జిఓ సబరీష్ గారును ఆయన ఎన్జిఓ కాబట్టి మీరు ఆ రకం కూడా సాయం పడటానికి మీకు వంద మందికి వంద ఇవ్వాలా, ఇక్కడ ఈ ఈ కాన్స్టిట్యున్సీ మొత్తం మీద ఈరోజు రెండు ఇద్దాము నాలుగు ఇద్దాము అని చెప్పి ఆలోచించుకొని చేస్తారు. అలా ఉపయోగించుకొని ఆయన కూడా మీరు ప్రతిదీ కూడా మీరు చేసుకుంటే బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా మీరు ఒకటి వాళ్ళని ఉపయోగించుకుంటే వాళ్ళు ఏం చేస్తారో, వాళ్ళ వారి సంస్థ ఏం చేస్తారు దాన్ని కూడా మీరు ఆలోచించుకొని ఆయన ద్వారా కూడా కొన్ని వాహనాలు ఇస్తారు, వంద ఇస్తారా వెయ్యి ఇస్తారా ఏంటని చూసుకోండి. మీరు మిర్చి యానిమల్స్ కావాలా అంటే పాలిచ్చే గేదెలు కావాలా, మేకలు కావాలా, గొర్రెలు కావాలా, కోళ్ళు కావాలా, మీకు ఏం కావాలన్నది మేము అరేంజ్ చేస్తాం. మేము ఏం ఇది చేస్తాం, మాకు ఇది కావాలని మీరు అడగండి. దాన్ని ఇది చేస్తే దానివల్ల మీకు డబ్బులు అమ్ముకుంటే డబ్బులు వస్తాయి. దాన్ని ఇది చేసుకుని మీరు ఏర్పాటు చేసుకుని మేము జీవనం గడిపించుకోవడానికి ఇది అవకాశం ఉంది. కాబట్టి మీరు ఓన్లీ కార్లు కార్లును బొలేరోలు ఈ ఇన్నోవాలు కాదు, ఈ ఆటోలు కూడా మీరు ఇది చేసుకుని ఎవరు కావాలో తీసుకుని కొనుక్కొని మా దాన్ని కూడా అరేంజ్ చేస్తాం. ఇక్కడ ఏంటంటే ఎన్ని ఇస్తాం, ఎలాగ ఇస్తాం ఏంటన్నది మన డీడబ్ల్యూ డీడబ్ల్యూ గారు సార్ మూర్తి గారిని అడుక్కుని అడిగి కనుక్కొని కనుక్కొని చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా మీరు వినియోగించుకోండి. మనం ఎన్ని చేసినా అన్నీ ఉపయోగించుకున్నా ఒక టోటల్గా అల్టిమేట్గా ఏంటంటే చంద్రబాబు నాయుడు సార్కి మేము ఉన్న మాకు మీ వల్ల బాగుపడ్డాం, మీ ప్రభుత్వం వల్ల బాగుపడ్డామని మీరు ఓటు ద్వారా చెప్పి ఆయన గెలిపించేయండి. అది చాలు, ఇంకంతకన్నా మించి ఏం లేదు.
సో మీరు ఇదే లీడ్ తీసుకొని మీకున్న సమస్యల్ని మనం ప్రయారిటైజ్ చేసుకొని ఏ సమస్యను ఎప్పుడెప్పుడు ఎంత టైంలో మనం చేయగలం అనేది మీరు ఒక లిస్ట్ అవుట్ చేసుకొస్తే దాని ప్రకారం ప్రభుత్వం సైడ్ నుంచి ఏం చేయొచ్చు, వ్యక్తిగతంగా మనం కలిసి మాట్లాడుకొని ఏం చేయొచ్చు అనే అంశాల మీద మేము సాల్వ్ చేసేదానికి హండ్రెడ్ పర్సెంట్ సిద్ధంగా ఉన్నాం. అలాగే ట్రైకార్ చైర్మన్ ఆయన నియోజకవర్గంలో మనం ఏదన్నా చేయాలని ఒక తపనతోటి, ఆయన మీద ఉన్న గౌరవంతో ఆయన రుణం తీర్చుకోవాలని ఇక్కడ ఉన్నటువంటి మన ఎవరైతే గిరిజనులు ఉన్నారో వాళ్ళకి సహాయం అందించడానికి వచ్చారు.
వాళ్ళు సలహాలు, సూచనలు, సహాయ సహకారాలు తీసుకొని అట్లాగే సేవక్ గారితో కూడా కలిసి మీ అభ్యున్నతికి మేము ఉన్న అందరం పాటుపడతాం. కాకపోతే దానికి మీరు ఒక టీం లాగా ఫామ్ అయ్యి యువత ముందుకొచ్చి మాతో కోఆర్డినేట్ చేసుకుంటే దాన్ని సక్సెస్ఫుల్గా రన్ చేయడానికి అవకాశం ఉంటుందని తెలియజేసుకుంటూ, ఇక్కడ అడిగిన ప్రతి అంశం, శ్మశాన అంశం కావచ్చు, టెంపుల్ విషయం కావచ్చు, అవన్నీ ఖచ్చితంగా త్వరలోనే వాటిని నెరవేర్చేదానికి మా సైడ్ నుంచి కృషి చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
మొట్టమొదట కంగుంది గ్రామంలో, ఎందుకంటే ఇది ఆదివాసీలకు మొట్టమొదటి మనిషి అనేవాడు కనపడింది ఇక్కడ వెయ్యి అరవై ఆరో సంవత్సరంలో రికార్డ్ అయింది. అంతకుముందు కూడా ఎన్నో వేల సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నారు. వాళ్ళు ఎవరంటే యానాది. తమిళ్లో ఇరుల అంటాం, తెలుగులో యానాది అంటాం, మన బ్రదర్ ఎవరో చెప్పినట్టుగా పూజారులు అని అంటాం, రకరకాల పేర్లు ఉన్నాయి. ఇప్పుడు మన ప్రపంచవ్యాప్తంగా కూడా ట్రైబల్స్ అనేవాళ్ళు ప్రతి దేశంలో కూడా ఉన్నారు. వాళ్ళే ఒరిజినల్గా ఉన్నటువంటి నేటివ్స్ అంటాం, ఆదివాసీలు అంటే వాళ్ళే ఒరిజినల్ పీపుల్. కానీ తెలివైన వాళ్ళు, బలమైన వాళ్ళు, డబ్బులు ఉన్న వాళ్ళు, టెక్నాలజీ ఉన్న వాళ్ళు వాళ్ళు పక్కన జరిపేసి వాళ్ళు ఆక్రమిస్తారు. ఈరోజు మీకు అమెరికా కానీ ఆస్ట్రేలియా కానీ అన్ని కంట్రీస్లో కూడా అదే జరిగింది. భారతదేశంలో కూడా అనేక ఆదివాసీలు, అనేక ట్రైబల్స్ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో చాలా రకాలుగా ఉన్నారు. దానికి అన్నిటికీ సంబంధించి ఇప్పుడు మనకు దాదాపు మన జనాభాలో six percent S Ts more than six percent ఉన్నారు. నూటికి ఆరు మంది
Reservation percent reservation percent six percent sir.
Six percent reservation జనాభాలో కూడా ఆ విధంగా ఎక్కువగా ఉన్నారు. కానీ ఎవరికి వాళ్ళు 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 రకరకాలుగా ఉన్నారు. మళ్ళీ అందులో తేడా ఉన్నాయి. మాకు తెలిసి మా కుప్పం నియోజకవర్గం, మన కుప్పం నియోజకవర్గంలో అత్యధికంగా ఉన్న వాళ్ళు సుగాలి. ఎందుకంటే మనకు వీర్నమల చుట్టూ ఉన్నటువంటి తాండాస్ అన్నీ కూడా, అదే మాదిరి మనకు రామకుప్పం మండలం ఆ పక్కన ఉన్నటువంటి పిఎంకే తాండా, ఇవన్నీ కూడా ఇవన్నీ ఎక్కువగా వాళ్ళు ఉన్నారు.
ఇరవై రెండు తండాలు సార్.
నెక్స్ట్ హైయెస్ట్ ఉన్నది యానాదీస్, తర్వాత ఎరుకుల, తర్వాత వచ్చి మనకు వీళ్ళు మన షికారి వాళ్ళు, తర్వాత ఇంకొకరు వాళ్ళు వీళ్ళు పాములు పట్టే వాళ్ళు కూడా మన వీళ్ళే, వీళ్ళే వీళ్ళు కూడా.
అది షికారీలో పాములు పట్టేవాళ్ళు, పాములు పట్టేవాళ్ళు వీళ్ళే వచ్చినారు సార్. వాళ్ళకంతా ఓసీ సర్టిఫికేట్ మొన్నే మార్చినారు సార్.
ఇంతమందిలో చాలా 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 ప్రిమిటివ్ అంటే చాలా కింది స్థాయిలో ఉన్నది యానాది. ఎప్పటి నుంచే మేము చేస్తాం. నేను ఒక ఎన్జిఓ కూడా వీళ్ళ పేరు మీదే స్టార్ట్ చేశాను. రూట్స్ అనేటువంటి ఎన్జిఓ చేసి వీళ్ళందరినీ కూడా తీసుకొచ్చాం. నేను సర్పంచ్గా ఈ ఊరికి ఉన్నప్పుడు కూడా వీళ్ళందరినీ ఒక చోట, ఎక్కడున్నారు మీరు అందరూ కూడా ఒకప్పుడు అంటే మొత్తం అడవుల్లో గుహల లోపల ఉండేవాళ్ళు. మనుషులు చూస్తే వీళ్ళు పరిగెత్తుకొని పారిపోయేవాళ్ళు. అట్లాంటి వాళ్ళకి ధైర్యం ఇచ్చి ఒక కాలనీ ఇక్కడ ఒకటి, రాములగుట్లో కాలనీ పెట్టి వీళ్ళన్నీ చేశాం.
అనేక సమస్యలు ఉన్నాయి. మొట్టమొదటిది అబ్బాయి చెప్పాడు చాలా బాగా, దేవ ఎడ్యుకేషన్. ఇప్పుడు ఎందుకు సుగాలీస్ అంత అడ్వాన్స్ అయిపోయినారు? వీళ్ళు ట్రైబల్సే, యానాది ట్రైబల్సే, బట్ వాళ్ళు ఎంతమంది ప్రభుత్వ ఉద్యోగులు బాగా మంచి మంచి జాబ్స్ చేసుకున్నారంటే ఎడ్యుకేషన్ ద్వారా. కాబట్టి ఇక్కడ మెయిన్గా కావాల్సింది చదువులు. ఎన్నో ఏళ్ళ నుంచి దీనిపైనే మాట్లాడుతున్నాం, కానీ యానాదిస్ని కొంచెం ఎడ్యుకేషన్ పరంగా ఇప్పుడంతా కూడా ఆ పిల్లోళ్ళు అందరూ కూడా ఇప్పుడు వచ్చినారు. ఇట్లాంటి వాళ్ళు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మనది అందరూ కూడా మనం డెవలప్ అవుతామని తెలియజేస్తూ, ముఖ్యంగా మన ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్ చెప్పినట్టుగా అనేక స్కీమ్స్ ఉన్నాయి.
మార్పు
ఆ స్కీమ్స్ అన్నీ కూడా మనం ఏదేది మనం అప్లై అవుతుందో అవన్నీ మనం తీసుకోవాలా. ట్రైకార్ సంబంధించి శ్రీనివాస సార్ అదే పనిగా ఇక్కడికి వచ్చారు కుప్పం నియోజకవర్గానికి. మన ప్రపోజల్స్ అంతా కూడా వాళ్ళకి ఇచ్చి తప్పకుండా తీసుకుపోతాం. ముఖ్యంగా శ్మశానం గురించి అంటే ఇక లోకల్గా కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. శ్మశానం అనేది రియల్ ప్రాబ్లమే. వాళ్ళకి ఒరిజినల్గా ఉన్న శ్మశానం ఏరియాలో అక్కడ సరిపోలేదు. అక్కడ వచ్చి మనకు అవి బండలు అవన్నీ వచ్చేస్తే వేరే ప్లేస్ దొరకకుండా ఫారెస్ట్ లోపల వీళ్ళు శ్మశానం ఏర్పాటు చేసుకున్నారు. ఫారెస్ట్ వాళ్ళు అక్కడ అనుమతి చేయకుండా ప్రాబ్లం అయింది. అది కొండలాగా ఉంది. దానికి ఏదైనా ఒక ప్రొవిజన్ ఉంటే ల్యాండ్ ఏదైనా మనం పర్చేస్ చేసి శ్మశానానికి ఇచ్చేటువంటి మన ప్రోగ్రామ్ ఉంటే తప్పకుండా అది కూడా వీళ్ళకి అను అనుకూలమైన ప్లేస్లో మనం శ్మశానం అనేది అది చిన్న విషయమే, కానీ చాలా ఏళ్ళ నుంచి కూడా అది ప్రాబ్లంగా ఉంది.
సార్ ఫారెస్ట్లో
ఇవన్నీ మిగిలినవన్నీ కూడా మీకు ఏమేం ప్రోగ్రామ్స్ ఇప్పుడు ఈరోజు మీరు ఫారెస్ట్ పైన ఆధారపడి జీవించేవాళ్ళు, ముఖ్యంగా కుంకుడుకాయలు, వీళ్ళందరికీ కూడా ఒక పెద్ద ఆయన శామన్న గారు, వీళ్ళందరికీ ఒకప్పుడు వీళ్ళ పూర్వీకులకంతగా ఆయన ఒక దేవుళ్ళలాగా అన్నీ ఆయన ఉన్నాడు.
అవును సార్. లీడర్. అవును సార్. పెద్ద ఆయన సార్.
శామన్న గారి విగ్రహం కూడా పెట్టాము. కానీ ఇప్పుడు ఏమైపోయింది అది, ఇవన్నీ కూడా ఇప్పుడు గిరిజన్ కోఆపరేటివ్ కార్పొరేషన్ జీసీసీ తరఫున ఇప్పుడు వీళ్ళకి ఇచ్చారు.
అవును సార్.
ఏది కుంకుడుకాయ కానీ సార్, మన కుంకుడుకాయ, ఈ కుంకుడుకాయలు అనేది మంచిది. ఇక్కడ అదే విధంగా వీళ్ళకు పాటెమ్మ అనేది వీళ్ళకి దేవత, పాటెమ్మ గుడి, పాటెమ్మ కోయిల్ అది అడిగినారు, తప్పకుండా అది కూడా మనం ఒకటి ఇక్కడ చేయాలా. అదేవిధంగా మనకు ఒడ్డొంకలో కూడా వాళ్ళు అడిగారు. ఇట్లాంటి చిన్న చిన్నది.
చిన్న చిన్నవి.
అదేవిధంగా కంగుందిలో ప్రతి సంవత్సరం కూడా యానాది ఫెస్టివల్ చేస్తూ ఉంటారు. చిన్నప్పుడు మేము ఉండేటప్పుడు మా సమాధుల దగ్గర అది స్లోగా అది పోయింది. అది అది రివైవ్ చేయాల మీరు. మీకు ఒక సాలిడారిటీ, మీకు యూనిటీ, అందరూ ఇంతమంది ఉన్నారు, ఈరోజు ఇంతమంది కలిశారు కాబట్టి దీనికి ఎంత ఇంపార్టెన్స్ వచ్చింది. అదేవిధంగా యానాది ఎక్కడారో జిల్లా వ్యాప్తంగా కూడా మీరు ఇయర్లీ వన్స్ ఒక ఫెస్టివల్ కూడా చేసే విధంగా కూడా మీరు ప్లాన్ చేస్తే ఆ రోజు అందరూ కలిస్తే దానికి ఒక పవర్ అనేది వస్తుంది.